శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఫాల్గుణ మాసం శుద్ధ చవితి నాడు చేసేదే పుత్ర గణపతి వ్రతం. వినాయక చవితి విధానంలోనే ఈ వ్రతాన్ని కూడా చేస్తారు. గణపతిని పుత్ర సంతానం కోసం పూజిస్తూ ఆచరించే వ్రతమే ఇది. కేతువు అనుగ్రహానికి వినాయక చవితి, సంకష్టహర చతుర్థి, పుత్ర గణపతి వ్రతాలు చేస్తే ఫలితం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టి స్వామివారిని షోడశ ఉపచారాలతో పూజించాలి. ఆయనకిష్టమైన పండ్లను, పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. సాయంత్రం వేళలో కూడా స్వామిని పూజించి ఆ తరువాత ఉపవాస దీక్షను విరమించాలి. ఈ విధంగా నియమనిష్టలు ఆచరిస్తూ అంకిత భావంతో ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మనోభీష్టం నెరవేరుతుందని చెప్పబడుతుంది. పూర్వం మహారాజులు, చక్రవర్తులు వారసత్వానికి ఎక్కువగా ప్రాముఖ్యతను ఇచ్చిన కారణంగా వాళ్ళంతా పుత్ర సంతానాన్ని ఎక్కువగా కోరుకునేవారు. తమ తర్వాత తమ రాజ్యభారాన్ని కొడుకే స్వీకరించాలని వాళ్ళు భావించేవాళ్ళు. ఇక పున్నామ నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడే అని మహర్షుల వాక్యం కారణంగా కూడా వాళ్ళు పుత్ర సంతానం కోసం ఆరాటపడేవాళ్ళు. ఇందుకోసం వాళ్ళు పాల్గొన్న శుద్ధ చవితి రోజున పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించేవాళ్ళు. అలా ఈ రోజున ఈ వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యఫల విశేషం కారణంగా పరాక్రమవంతులైన పుత్రులను పొందిన రాజులు ఎంతోమంది ఉన్నారు. ఈ రోజున ఎవరైతే తమకి పుత్ర సంతానం కావాలనే సంకల్పంతో వినాయకుడిని పూజిస్తారో వారి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని సాక్షాత్ పరమశివుడే పార్వతీదేవితో చెప్పినట్టుగా ఆధ్యాత్మిక గ్రంథాలు ప్రస్తావిస్తున్నాయి. ఇక రాజులు తమ ప్రభావాన్ని కోల్పోయిన, రాచరికాలు గత చరిత్రగా మిగిలిపోయిన పుత్రగణపతి వ్రతం మాత్రం నాటి నుంచి నేటి వరకు ప్రాచుర్యాన్ని పొందుతూనే ఉంది. పాల్గొన్న శుద్ధ చవితి రోజున ఉదయాన్నే దంపతులు తలస్నానం చేసి పరిశుభ్రమైన పట్టు వస్త్రాలు ధరించాలి. పూజామందిరంలో కలశ స్థాపన చేసి శక్తి గణపతి ప్రతిమను అలంకరించాలి. పుత్ర గణపతి వ్రత కథను చదువుకొని దంపతులు అక్షింతలను తలపై ధరించాలి. గణపతికి ఇష్టమైన వంటకాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇంచుమించు వినాయక చవితి వ్రతంలానే ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. భక్తి శ్రద్ధలే ప్రధానంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. తమకి పుత్ర సంతానం కావాలని పూజా సమయంలోనే స్వామివారికి దంపతులు అంకిత భావంతో చెప్పుకోవాలి. బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, ఆదర్శవంతుడైన పుత్రుడిని ప్రసాదించమని స్వామిని వేడుకోవాలి. ఈ విధంగా స్వామి మనసు గెలుచుకోవడం వలన అనతి కాలంలోనే ఫలితం కల్పిస్తుందని చెబుతారు. ఇప్పుడు పుత్రగణపతి వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కృతవీరుడనే రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుగంధ. సంతానం లేకపోవడంతో వీరు ఎన్నో వ్రతాలను ఆచరించారు. కానీ సంతానం లభించలేదు. చివరికి ఇక ఈ జన్మలో పుత్రయోగం లేదని నిశ్చయించుకొని ప్రాణత్యాగానికి సిద్ధపడగా సంచారం చేస్తూ అక్కడికి వచ్చిన నారద మహర్షి వారిని వారించి వారి కోరిక తీరేందుకు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరుని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియజేశాడు. కృతవీరుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. మరణించే వరకు అనేకమైన దోపిడీలు, దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించేవాడు. ఆ జన్మలో చేసిన ఘోరమైన పాప ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగలేదని నారదునికి చెప్పగా వెంటనే నారదుడు ఈ వృత్తాంతాన్ని కృతవీరునికి తెలియజేశాడు. దాంతో భీతిల్లిన కృతవీరుడు నారదుణ్ణి పాపానికి పరిహారం తెలియజేయమని కోరాడు. దాంతో నారదుడు కృతవీరునిపై జాలితో గణేశ ఆరాధన చేయి, దానివల్ల నీ సర్వ పాపాలు నశించి సంతానవంతుడు అవుతావని ఉపదేశించాడు. దాంతో నారదుడు చెప్పిన ప్రకారంగా ఆ దంపతులు గణేశుణ్ణి ఆరాధించి మెప్పించి తత్ఫలితంగా పుత్ర సంతానాన్ని పొందారు. ఈ వ్రతాన్ని సాక్షాత్ పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడని పురాణ కథనం. ఎంతోమంది ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఆచరించి సత్ఫలితాలను పొందినట్లుగా పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. ఆనాటి నుండి ఈనాటి దాకా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతానహీనులకు కల్పవృక్షంగా నిలుస్తున్నది. అదేవిధంగా ఈరోజు పాల్గొన శుద్ధ చవితి, పైగా సోమవారం. ఈ రోజంటే ఆ పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరం. ఇలాంటి రోజున ఆ స్వామివారి కథలను చెప్పుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే పరమేశ్వరుని మహాభక్తుడు ఉండేవాడు. అతడు ఎన్నో శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యత సంపాదించిన వాడై చుట్టుప్రక్కల గ్రామాలలో తనకు మించిన పండితుడు లేడనే పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా జ్యోతిష్య వ్యాకరణ శాస్త్రాలలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికీ మంచి వరులతో వివాహం జరిగింది. ఇదంతా ఆ పరమేశ్వర అనుగ్రహంగా తలిచేవాడు. అతని భార్య సుమతి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. ప్రతి ఏకాదశి నాడు శివశర్మ ఏకాదశ రుద్రాభిషేకం చేసేవాడు. ఆనాడు ఇంటికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపేవారు కాదు. ప్రతి క్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరుణ్ణే స్మరిస్తూ కాలం గడపసాగారు. ఇంతలో ఒక్కసారిగా శివశర్మకు ఏదో కంటి వ్యాధి వచ్చి చూపు సరిగ్గా కనిపించడం మానివేసింది. ఎన్ని రకాల మందులు వాడినా ఫలితం లేకపోయింది. రోజురోజుకి కంటి చూపు ఇంకా మందగించసాగింది. చూపు సరిగ్గా కనబడక ఒకనాడు కాలికి ఏదో వస్తువు తగిలి పడడంతో మోకాలు విరిగి రెండు నెలలు మంచం మీదనే ఉండవలసి వచ్చింది. ఇప్పుడు ఆ పరమేశ్వరునే స్మరించే తమకు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాయా అని ఆ దంపతులు ఎంతో కృంగిపోయారు. పరమేశ్వర, ఏమిటి ప్రారబ్ధం, ఎందుకు మాకిన్ని బాధలు తండ్రి అని పదే పదే మొరపెట్టుకునేవారు. ఎంతటి వారికైనా పూర్వజన్మ పాపఫలం అనుభవించక తప్పదు కదా.
కానీ పరమేశ్వరుడు దయామయుడు. శివశర్మ పాపఫలం తీరడంతో తన భక్తుని ఇంకా రక్షించాలని తలిచాడు. మరునాడు ఉదయం వారింటికి సాక్షాత్ ఆ పరమేశ్వరుడే ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో వచ్చాడు. శివశర్మ దంపతులకు ఆ బ్రాహ్మణులలో ఏదో దివ్య తేజస్సు కనిపించింది. ఆ దంపతులిద్దరూ ఆ బ్రాహ్మణునికి నమస్కరించి ఇలా అన్నారు: స్వామి, తమరు దివ్య తపస్సంపన్నులుగా ఉన్నారు. నా యందు దయతలచి ఈ బాధల నుండి విముక్తి పొందే మార్గం సెలవియ్యండి అని ప్రార్థించారు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఉన్న పరమేశ్వరుడు వారితో ఇలా అన్నాడు: నాయనలారా, మీ బాధ నేను గ్రహించాను. మీ బాధలన్నీ తొలగే ఉపాయం చెబుతాను. ఇక్కడికి ఒక రాత్రి ప్రయాణ దూరంలో శివగిరి అనే గుట్ట ఉన్నది. ఆ గుట్టపై వెలిసిన పరమేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు. మీరు త్వరలో వెళ్ళి ఆ స్వామిని దర్శించండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయని సెలవిచ్చారు. శివశర్మ భార్యతో కలిసి మరుసటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతాన్ని చేరాడు. కొండ మీదకు మెట్లు సరిగ్గా లేవు. కొండ కూడా కొంచెం ఎత్తుగానే ఉంది. కంటి చూపు సరిగ్గా కనబడక ఈ కాలి నొప్పితో అసలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వచ్చింది. కొండపైనుంచి కిందకు దిగుతున్న భక్తులను ఎన్ని మెట్లు ఉన్నాయని అడిగేవాడు. వారు శివశర్మ దంపతులతో దాదాపు వెయ్యి మెట్లు ఉన్నాయని, రెండు గంటల కంటే ఎక్కువే సమయం పడుతుందని అన్నారు. శివశర్మకు ఎంతో బాధ కలిగింది. ఈ కాలి నొప్పితో ఎక్కగలనా లేదా అని తలిచాడు. కానీ మనస్సులో ఆ వృద్ధ బ్రాహ్మణుడే కనబడుతున్నాడు. ఎలాగైనా ఎక్కాలని నిశ్చయించుకొని నెమ్మదిగా భార్యని ఆసరాగా చేసుకొని ఆ కొండను ఎక్కడం ప్రారంభించాడు. మెట్లు చాలా ఏటవాలుగా ఉండి ఎక్కడానికి కష్టంగా ఉన్నాయి. శివశర్మ ప్రతి పది మెట్లకి ఒకసారి కూర్చునసాగాడు. అలా రెండు వందల మెట్లు ఎక్కేసరికి అతడిలో ఊపిరి పూర్తిగా పోయింది. ఇక ముందుకు వెళ్ళలేనని తలచి ఉన్న చోటనే కూర్చుండిపోయాడు. అప్పుడు మెట్లు ఎక్కుతున్న భక్తుడు ఒకరు వీరి దగ్గరికి వచ్చి, స్వామి, నాతో రండి, మీరు తేలికగా మెట్లు ఎక్కగలుగుతారని చెప్పి శివశర్మను చెయ్యి పట్టుకుని లేపాడు. శివశర్మకు ఆ భక్తుని చేయి తగలగానే ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరించినట్లు అయ్యింది. అంతే, అతడి చేయి పట్టుకొని శివశర్మ వెయ్యి మెట్లు చకచకా ఎక్కేశాడు. కొండపైకి రాగానే ఎదురుగా కొద్ది దూరంలో పరమేశ్వరుని ఆలయం అద్భుతంగా దర్శనమిచ్చింది. శివశర్మ దంపతులు ఇద్దరూ కనులు మూసుకొని ఆలయం వైపు తిరిగి ఆ స్వామికి నమస్కరించారు. అంతే, ఆశ్చర్యం! కనులు తెరవగానే శివశర్మ కంటి వ్యాధి పూర్తిగా నయమయ్యింది. కంటి చూపు మునుపటి కంటే శక్తివంతంగా అనిపించింది. ఎంతో సంతోషపడుతూ ఆ పరమేశ్వరుని దంపతులిద్దరూ ఎన్నో విధాలుగా స్తుతించారు. అప్పటి వరకు తనను చేయి పట్టుకొని తీసుకుని వచ్చిన భక్తుని కోసం పక్కకి తిరిగి చూశారు. ఆశ్చర్యంగా అప్పటిదాకా వారితోనే ఉన్న భక్తుడు కనబడలేదు. ఆ చుట్టుప్రక్కలనే వెతికాడు, కానీ ఎక్కడా కనబడలేదు. అప్పుడు వారికి అర్థమైంది, ఆ పరమేశ్వరుడే ఆ భక్తుని రూపంలో వచ్చి తమను అనుగ్రహించాడని శివశర్మ దంపతులు గ్రహించారు. ఆ దంపతులిద్దరూ కొండపై ఉన్న కోనేరులో స్నానం చేసి ఆలయంలో పరమేశ్వరుణ్ణి దర్శించుకున్నారు. మహేశ్వరుని దర్శనంతో వారి పూర్వజన్మ పాపాలన్నీ నశించాయి.
ఆ రాత్రి అక్కడే నిద్ర చేసి మరునాడు తమ ఊరు తిరిగి వెళ్ళిపోయారు. కొన్ని రోజులకు శివశర్మ కాలినొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది. శివశర్మ దంపతులు బ్రతికినంతకాలం ఆ పరమేశ్వరుని సేవిస్తూ సుఖంగా గడిపి చివరన ముక్తిని పొందారు. అలాగే పూర్వకాలంలో కృష్ణా తీరంలో శంకరభట్టు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. తన ఊరిలోని వేద పాఠశాలలో పౌరోహిత్యం విద్యను నేర్చుకుని చుట్టుప్రక్కల గ్రామాలలో పౌరోహిత్య కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉండేవాడు. ఎంతో సత్ప్రవర్తనతో జీవిస్తూ ఉండేవాడు. భార్య, ఇద్దరు కుమారులతో సుఖంగా ఉండేవాడు. నిత్యం ఆ భగవన్నామస్మరణలో గడుపుతూ ఉండేవాడు. పౌరోహిత్యంలో మంచి పేరు రావడంతో సంపాదన కూడా బాగా పెరగసాగింది. ఇంతలో అతడికి యాభై సంవత్సరాల వయసు వచ్చింది. ఎంతో ధనం సంపాదించడం చేత అతడిలో అహంకారం పెరిగింది. దాంతో దైవభక్తి సన్నగిల్లింది. అనేక చెడు అలవాట్లకు లోనయ్యాడు. ఒకప్పుడు ఎంతో పేరుగల శంకరభట్టు అనేక వ్యసనాల బారిన పడి చివరకు భార్యా పిల్లల చేత కూడా అసహ్యించుకోబడే పరిస్థితికి వచ్చాడు. ఉన్న వ్యసనాలతో పాటు పరస్త్రీ వ్యామోహం కూడా ఎక్కువవడంతో ఊరి వారందరూ కలిసి అతడికి గ్రామ బహిష్కరణ శిక్ష విధించారు. ఊరి నుంచి బహిష్కరింపబడ్డ శంకరభట్టు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ అనారోగ్యం పాలై భిక్షమెత్తుకుని జీవింపసాగాడు. అలా ఒక్కొక్క ఊరిలో కొన్ని రోజులు గడుపుతూ కొన్ని రోజులకు మరో ఊరు చేరుకునేవాడు. ఒకనాడు ఉన్న ఊరి నుంచి బయలుదేరి వెళుతూ మధ్యలో అరణ్య మార్గంలో చిక్కుకున్నాడు. ఎటు చూసినా కటిక చీకటి, దారి తెలియక తికమక పడ్డాడు. ఒక చెట్టు క్రింద నిద్రపోయాడు. రాత్రంతా అడవి మృగాల అరుపులతో నిద్ర సరిగ్గా పట్టలేదు. ఉదయం లేవగానే నడక తిరిగి ప్రారంభించాడు. నీరసంగా ఉండటం చేత ఎక్కువ దూరం నడవలేకపోయాడు. ఇంతలో సాయంత్రమై చీకటి పడింది. ఒంట్లో ఓపిక నశించి ఇంకా మరణం తప్పదని తలిచాడు. అప్పుడు శంకరభట్టుకు ఒక పాత భవనం కనబడింది. ఆ భవనం అంతా పాడుబడి శిథిలావస్థలో ఉంది. అందులో చిన్న చిన్న గదులు అనేకం ఉన్నట్టు కనబడ్డాయి. నెమ్మదిగా ఒక గదిలోకి ప్రవేశించాడు. ఆ రాత్రికి అక్కడ పడుకుందామని తలిచాడు. అంతా దుమ్ము ధూళితో ఉంది. కాలికి ఎన్నో ముళ్ళులు ఆకులు తగులుతున్నాయి. అక్కడ నిద్రించటం కోసం ఆ స్థలమంతా శుభ్రపరుచుకున్నాడు. చీకటిలో కాలికి తగులుతున్న ఆకులను పక్కగా విసిరేశాడు. అంతా కటిక చీకటి. ఆ భవనం ఏమిటో కూడా తెలియటం లేదు. నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా శరీరంలోని ఓపిక నశించి నిద్ర కూడా పట్టలేదు. ఇంతలో తెల్లవారింది. అతడికి ఎదురుగా ఒక్కసారి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. శంకరభట్టుతో ఇలా అన్నాడు. నాయనా శంకరభట్టు, నీవు ఇంతకుముందు ఎన్నో పాపాలు చేశావు. కానీ నిన్న రాత్రి తెలియక చేసిన నీ పనుల వలన నేనెంతో ప్రసన్నుడయ్యాను. నిన్న నాకు అత్యంత ప్రీతిపాత్రమైన మహాశివరాత్రి పర్వదినం. నువ్వు అడుగుపెట్టిన ఈ ప్రదేశం మహేశ్వరం అనే పేరుతో ఒకప్పుడు ఎంతో విరాజిల్లింది.
ఇంతకాలం ఎవరూ పట్టించుకొనక ఇలా శిథిలావస్థలో ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత నీవు దానిని శుభ్రపరిచే ప్రయత్నం చేశావు. అంతేకాదు, ఎప్పటి నుండో కింది పడి ఉన్న బిల్వదళాలను నీకు తెలియకుండానే ఒక ప్రక్కనున్న నా శివలింగంపై విసిరావు. మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండి నా ఆలయం శుభ్రం చేసి బిల్వదళాలతో నన్ను అర్చించిన భాగ్యం నీకు దక్కింది. ఈ క్షణం నుంచి అన్ని ఐశ్వర్యాలను నీకు ప్రసాదిస్తున్నాను. ఒక్కసారి కనులు మూసుకొని నన్ను ప్రార్థించు అని ఈశ్వరుడు అంతర్ధానమయ్యాడు. కనులు తెరిచిన ఈశ్వరభట్టు తన గ్రామంలో ఉన్నాడు. ఇదంతా ఆ మహేశ్వర మహిమగల గ్రహించాడు. ఎటువంటి అనారోగ్యమూ లేదు, ఎంతో ఐశ్వర్యం లభించింది. జరిగినదంతా భార్యా పిల్లలకు ఊరి వారికి చెప్పాడు. అటు తర్వాత శంకరభట్టు ఎటువంటి చెడు వ్యసనాలకు లోను కాకుండా ఎన్నో సత్కార్యాలు చేస్తూ ఆ పరమేశ్వరుని సేవిస్తూ కాలం గడిపి చివరకు ఆ మహేశ్వరునిలోనే ఐక్యమైనాడు. పరమేశ్వరుడు అంతటి దయామయుడు. తెలియకుండానే తనను కొలిచిన శంకరభట్టును ఎంతగానో అనుగ్రహించాడు. ఇక తెలిసి చేసే శివపూజ వలన ఎంత పుణ్యఫలం లభిస్తుందో చెప్పనలవి కాదు. పరమేశ్వరుడు అల్పసంతోషి. ఒక్కసారి తన నామం స్మరించిన సమస్త ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. మంగళకరుడు, శుభప్రదుడు, ముక్తిప్రదాత అయిన పరమేశ్వరునికి ఇవే మన నమస్కారములు. పూర్వం ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు భూలోక సందర్శనము చేయుచుండగా వారికి కైలాసమును పోలిన ఒక గొప్ప శివాలయము కనిపించెను. దాని ప్రాకారములో పవిత్రమైన ఒక పుష్కరిణి ఉన్నది. దాని చుట్టూ వృక్షములు లతలు దీచినట్టుగా మనోహరముగా పుష్పించి ఫలములతో కూడి కన్నులకు శోభ కలుగుచుండెను. బిల్వ వృక్షములతో నందనవనము వలె ఉండెను. ఆ వనములోనే పుష్పముల పరిమళము శివుని మహిమ లోకములంతటా చాటుతున్నట్లు సర్వదిక్కులకు వ్యాపించెను. ఆ మార్గమున పయనించుచున్న పరమేశ్వరుని నాసికకు ఆ సువాసనలు తాకెను. అంతటా పరమేశ్వరుడు, ఆహా, ఏమి ఈ పరిమళ సుగంధములు! దేవి, ఈ వనమునందు కొంత సమయము విశ్రమించి పాచికలాడుదామా అని పలికెను. అందులకు పార్వతీదేవి తన అంగీకారము తెలుపగా వెంటనే దేవాలయ సమీపమున దిగి వారిరువురు చలువరాతిపై కూర్చొని పాచికలాడసాగిరి. అదే సమయంలో ఈశ్వరుని దర్శనమునకే గొరవి అనే భక్తురాలు ఆ గుడికి వచ్చింది. పాచికలాడుతున్న దంపతులను చూచి ఉత్సాహముతో వారి దగ్గరకు వెళ్ళి ఆ పాచికలాటను తిలకించుచున్నది. ఆ ఆటలో పార్వతీదేవి ఓడిపోయింది. అప్పుడు పార్వతీదేవి చిరుకోపంతో ఈ ఆటలో నేనే విజయము పొందానని ప్రకటించి సరసమాడింది. అప్పుడు శివుడు నవ్వుచూ పార్వతీని చూచి, జగన్మాతవు కదా, నీవు ఈ విధంగా అబద్ధమాడవచ్చునా? నేను కదా గెలిచినది అని అన్ను. కానీ పార్వతి అందుకు అంగీకరించక జయం తనదే అని అనెను. వారిరువురు నాది గెలుపు అంటే నాది గెలుపు అని వాదించుకుంటుండగా ఈ జంటను ఆటను కుతూహలంతో చూచుచున్న గొరవిని గెలుపు ఎవరిదో చెప్పమని పార్వతీదేవి ప్రశ్నించెను. స్త్రీ అయిన గొరవి పక్షపాత బుద్ధి చేత పార్వతీదేవిదే అని గెలుపని చెప్పెను.
వెంటనే శివుడు ఆగ్రహించి, స్త్రీజన పక్షపాతివై నీవు అసత్యము పలికితివి గనుక నీకు కుష్ఠరోగం అవుగాక అని శపించెను. ఆ గొరవి ఎంత వేడినను లక్ష్యము చేయక శాప పరిహారము చెప్పకనే అదృశ్యుడయ్యెను. వెంటనే గొరవి యొక్క సుందరమైన రూపము వికారముగా మారెను. ఆ రోగ లక్షణములు గమనించిన గొరవి భయపడి పార్వతీదేవి పాదములపై పడి, అమ్మా, నీవే నన్ను రక్షించుటకు సమర్థురాలవు, నన్ను కాపాడు తల్లి అని రోదించెను. జగజ్జనని పార్వతీదేవి ప్రసన్నురాలై, నాపై పక్షపాతము చూపి నీ అంతటా నీవు ఈ రోగాన్ని తెచ్చుకున్నావు. పరమేశ్వరుని శాపమునకు తిరుగులేదు. అయినప్పటికీ నీకు ఈ రోగం నశింపజేసి ఈ బాధ నుండి నిన్ను విముక్తి చేయగల ఒక వ్రతము ఉన్నది. నిర్మలమైన మనస్సుతో భక్తితో సోమవార వ్రతమును ఆచరించినచో నీవు తప్పక శాప విముక్తురాలు అవుతావు అని పార్వతీదేవి సోమవార వ్రత విధానము వివరించి అదృశ్యురాలయ్యెను. అంతటా గొరవి పార్వతీదేవి చెప్పిన విధముగా వ్రతము చేయుచుండెను. వారము దినములు గడిచేసరికి శరీరమునందలి పుండ్లు నశించిపోవుచుండెను. తెల్లగా పాలిపోయిన శరీరము గౌరవర్ణముగా మార్పు చెందుచుండెను. మిక్కిలి పట్టుదలతో గొరవి ప్రతిదినము ఉదయముననే లేచి శుచి అయి ఈశ్వర దర్శనం చేయుచు ఈశ్వరనామమునే జపించుచు గొరవి సోమవార వ్రతము పూర్తి చేసెను. ఆమె శరీరము పూర్తిగా రోగము నశించిపోయి బంగారు ఛాయతో మెరిసెను. అప్పటి నుండి ఆమె సోమవార వ్రతమహత్యమును ఎరిగి ప్రచారము చేసెను. తన శాప పరిహారము తెలిపి తన రోగ నివారణకు కారణమైన పార్వతీదేవిని ధ్యానించుచు తపస్సు చేసెను. కొంతకాలమునకు పార్వతీదేవి సా సాక్షాత్కరించి, వత్స, నీ తపస్సుకు నేను మెచ్చాను. నీవు ఈ రోజు నుండి ఇహలోకమున సుఖములు అనుభవించెదవు. మరుజన్మలో బంగారు వన్నెగల గోరింటాకు పుష్పమై జన్మించెదవు. నీ అందమైన అవయములను ఎవ్వరూ తాకలేరు అని పలికి అదృశ్యమయ్యెను. ఈ విధంగా గొరవి సోమవార వ్రతమును ఆచరించి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహమును పొందెను. అలాగే పూర్వం అమరావతి అనే నగరమును కమలాక్షుడనే వీరశైవుడు పరిపాలించుచుండెను. ఆ రాజునకు సంతానము లేక చింతించుచుండగా దైవవశాన వార్ధక్యము సమీపించు కాలానికి ఒక కుమార్తె జన్మించెను. ఆమె అపురూప సౌందర్యవతి. ఆమె దినదిన ప్రవృత్తి అయి సకల విద్యా పరిపూర్ణురాలై యవ్వనము పొందెను. ఆమె సౌందర్యమునకు ముగ్ధులై ఎందరో రాజకుమారులు ఆమెను వివాహం చేసుకొనుటకు పోటీ పడుచున్నారు. కమలాక్షుడు తన కుమార్తెకు పరిణయం చేయుటకు నిశ్చయించి స్వయంవరమునకు రాకుమారులందరకు ఆహ్వానము పంపించెను. ఆ అమరావతి నగరమునందే శివమూర్తి అను ఒక వీరశైవుని కుమారుడు ఉండెను. అతడు గొప్ప పండితుడు, కానీ మిక్కిలి నిరుపేద. అందుచేత అతడికి కన్యనిచ్చి వివాహము చేయుటకు ముందుకు ఎవ్వరూ రాలేదు. ఒకనాడు శివమూర్తి తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను సన్యాసం స్వీకరించి దేశాటనము చేయుటకు నిశ్చయించుకున్నాను. కావున నీవు అనుమతి ఇయ్యవని కోరెను. అందులకు తల్లి, కుమారా, గృహస్థు కావలసిన నీవు సన్యసించుట తగదు. విద్వాంసులైన వారు తొందరపడరు, అధైర్యపడరు. ఆ పరమశివుని సేవించిన మన కష్టములు తీరును.
సోమవార వ్రత ప్రభావంచే జనులందరి కోరికలు తీరుతున్నాయి. అందుచేత నీవు కూడా ఈ సోమవార వ్రతము భక్తితో చెయ్యి. ఆ పరమేశ్వరుని దయచేత నీవు ధనికుడివై గృహస్థు కాగలవని పలికెను. అందులకు శివమూర్తి, అమ్మా, మనము నిరుపేదలము గదా, ఆ వ్రతమునకు కావలసిన సామాగ్రి ఎట్లు సమకూర్చుకొనగలము? ఆ వ్రత విధానం ఏమి అని అడిగాను. అప్పుడు తల్లి, పుత్ర, మన మహారాజు గారి కుమార్తెకు నేడే గదా స్వయంవరం అని ప్రకటించారు. నీవు అక్కడికి వెళ్ళినా ఎంతో కొంత సంభావన లభించగలదు. దానితో వ్రత సామాగ్రిని పొందవచ్చును, వ్రతం ఆచరించవచ్చునని సలహా ఇచ్చెను. ఏ విధంగానైనా తమ కష్టములు తీర్చగల సోమవార వ్రతమును చేయుటకు నిశ్చయించుకుని శివమూర్తి తల్లి చెప్పినట్లు చేయడానికి అంగీకరించి పరమేశ్వరుని ధ్యానించి స్వయంవర సమయమున రాజసభకు వెళ్ళి సంభావన కొరకు వచ్చిన బ్రాహ్మణుల వరుసలో తాను కూడా నిలుచుచుండెను. వివిధ దేశముల నుండి రాజకుమారులు వచ్చారు. వారికి నిర్దేశించిన ఆసనములపై కూర్చున్నారు. రాకుమార్తె రాక కోసం అందరూ ఎదురుచూస్తూ ఉన్నారు. ఇంతలో సర్వాలంకారముల చేత అలంకరించబడిన సౌందర్యవతి అయిన రాకుమారి స్వయంవర భవనమునకు వచ్చెను. రాకుమారులందరూ రాకుమారి నన్ను వరిస్తుందంటే నన్ను వరిస్తుందని ఎంతో ఉత్సాహంతో ఊహించుకుంటూ ఉన్నారు. మహారాజైన కమలాక్షుని ఆదేశానుసారం రాకుమారికి చెలికత్తె రాకుమారులను పరిచయం చేసెను. కానీ రాకుమారి యాచకుల మధ్య నుదుట విభూతి రేఖలు, కంఠమున రుద్రాక్షమాలలు ధరించి ఈశ్వరునిలా ప్రకాశించు శివమూర్తిని మోహించి ఆమె అతని మెడలో పుష్పమాలను వేసి సిగ్గుతో శిరస్సు వంచి నిలిచి ఉండెను. రాకుమారులందరూ ఆశ్చర్యపోయి చేయునది లేక మౌనము దాల్చిరి. వెంటనే రాజుగారి అనుమతితో సంతోషంగా తన తల్లి దగ్గరకు వెళ్ళి జరిగిన వృత్తాంతము చెప్పగా ఆమె, కుమారా, సోమవార వ్రతం ఆచరింప సంకల్పము చేసినందులకి నీ కోరిక తీరనున్నది. ఇంకా వ్రతమును సమాప్తి చేసే సమయానికి ఈశ్వరుని యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుందని ఆశీర్వదించెను. మహారాజు తన కుమార్తెతో పాటు రాజ్యలక్ష్మిని కూడా శివమూర్తికిచ్చి అత్యంత వైభవంగా పరిణయము చేసెను. తరువాత శివమూర్తి తన కష్టములు తీర్చి సమస్త సంపదలు నొసంగు సోమవార వ్రతము తన గృహమునందే చేయుచుండెను. పదహారు సోమవారములు గడిచినవి. పదిహేడవ సోమవారం నాడు శివుని ప్రసాదమునకు కావలసిన గోధుమ పిండి, పంచదార, నెయ్యి, తేనె మొదలగునవి పంపుమని రాకుమార్తెకు కబురు పంపెను. రాజ్యాధిపతి కోరదగిన వజ్ర వైడూర్యాది వస్తువులను కోరక ఒక సామాన్యుని వలె భర్తచే కోరబడిన ఆ వస్తువులకు ఆశ్చర్యపడి అతడు పూర్వపు వాసన వలన ఇట్లు యాచించెనని తలచి విలువైన వజ్ర వైడూర్యాలను, బంగారు, వెండి లోహాలను పంపెను. వాటితో పాటు ఆమె కూడా వచ్చి అతడి ఎదుట నిలుచుచుండెను. రాకుమార్తెను శివమూర్తి ఆశ్చర్యంతో చూచెను. ఆమె తన మనస్సులోని అభిప్రాయమును తెలిపెను. ఆమె పలుకులు విని వ్రతభంగమైనదని శివమూర్తి నిరుత్సాహంతో, దుష్టురాల, ఈ సంపదకు మన పరిణయానికి కారణమైన సోమవార వ్రతమును భంగపరిచితివి. నీ ముఖము నాకు చూపకు అని కోపముతో ఆమెకు అరణ్యవాస శిక్షను విధించి వెడలిపోయెను. అంత రాకుమార్తె పతి ఆన ప్రకారము అడవులకు వెళ్ళెను.
పతి మనసు తెలుసుకోలేక బాధించినందులకు ధన గర్వంతోనున్న నాకు తగిన శిక్ష పడినదని బాధపడెను. అక్కడ వనములో ఆమె తాకిన చెట్లు, పుష్పములు, ఫలములు వాడిపోవుచుండెను. చెరువులు ఎండిపోయెను. చివరకు ఆకలి దప్పికలు తీరక నీరసించి రాకుమారి సోమవార వ్రతభంగము చేసినందులకే తనకు ఈ దుర్గతి వచ్చినదని బిగ్గరగా రోదించెను. ఆ సమయంలో ఒక ముని సమిధలను సేకరించుకొనుటకు అక్కడికి వచ్చెను. ఆమెను చూచి దుఃఖమునకు కారణము అడిగెను. ఆమె తన వృత్తాంతము ఆ మునికి తెలుపగా అతడు దయార్ద్ర హృదయుడై తన ఆశ్రమమునకు తీసుకుని వెళ్ళెను. అక్కడ అగ్నులన్నీయు శాంతములయ్యెను. ఆ ముని ఈమె చేసిన అపరాధము గురించి తన తపోదృష్టితో చూడగా ఈమె సోమవార వ్రతభంగము చేసినది. ఆ పాప ఫలితంగా ఇట్లు జరిగినవి గ్రహించి ఈమె చేత పదహారు సోమవారముల వ్రతము చేయించిన మరల పతి సాంగత్యము కలుగునని, ఈశ్వరుని అనుగ్రహం కలుగునని తలంచి విధి విధానముగా ఆమె చేత పదహారు సోమవారాల వ్రతము చేయింపసాగెను. ఇక్కడ రాకుమారి వ్రత పరిసమాప్తి సమయమగుచున్న కొలది అక్కడ శివమూర్తికి భార్యపై కరుణ కలుగుచుండెను. తన భార్య తెలియక చేసిన దోషమునకు తాను కోపగించి ఆమెను అడవుల పాలు చేసినానని దుఃఖించెను. ఒకరోజు రాత్రి శివమూర్తికి స్వప్నములో ఒక దివ్య పురుషుడు కనిపించి, నీ భార్య అడవిలో ఒక ముని ఆశ్రమంలో సోమవార వ్రతము చేయుచున్నది, నీవు ఈరోజే ప్రయాణమై అక్కడికి వెళ్ళమని చెప్పెను. వెంటనే శివమూర్తి మంత్రి అయిన సుబుద్ధితో ఆలోచన చేసి రాకుమార్తెను వెదుకుటకు అడవులకు బయలుదేరెను. అక్కడ సోమవార వ్రతము ముగియు సమయమునకు శివమూర్తి ఆ ముని ఆశ్రమమునకు చేరెను. భర్తను చూచిన రాకుమారి వెంటనే అతడి పాదములపై పడి, ప్రభు, అజ్ఞానము చేత వ్రతము భంగము చేసి తిని, ఆ ఫలితమును నేను అనుభవించి తిని. ఈ ముని యొక్క అనుగ్రహముచే సోమవార వ్రతము ఆచరించి మిమ్మలను చూడగలిగి తిని, నన్ను క్షమించమని వేడుకొనెను. అంత శివమూర్తి ఆమెను అనురాగంతో చేరదీసి భార్యాసమేతుడై వారు తిరిగి కలుసుకొనుటకు కారణభూతుడైన ఆ మునికి పాదాభివందనములు చేసి తిరిగి అమరావతికి చేరెను. మరలా అక్కడ పదహారు సోమవారాల వ్రతం ఆచరించి సుఖముగా ఉండెను.
ఇప్పుడు చెప్పిన కథలన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. మరలా మంచి కథలతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel. Thank you for watching.